ఆ, ఈ ఫస్ట్ టైం నరసరావుపేట పల్నాడు డిస్ట్రిక్ట్లో ఫస్ట్ మల్టీప్లెక్స్ అండి ఇది. ఆ, మన కాసు మహేష్ రెడ్డి గారి కాంప్లెక్స్లో గీతా మల్టీప్లెక్స్ కింద మేము తీసుకుని ఫస్ట్ మల్టీప్లెక్స్ ఇది. దీనిలో ఆల్మోస్ట్ సిటీ, అర్బన్ సిటీస్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నిటితోని, ఆ, అన్ని ఫెసిలిటీస్తోనే ఉందండి. ఇప్పుడు సిటీస్లో ఉన్న మల్టీప్లెక్స్లో ఉన్న స్టాండర్డ్స్ అన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ థియేటర్స్లో కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం ఇక్కడ ఈ ఏరియాలో బార్కో లేజర్ ప్రొజెక్షన్, మూడు స్క్రీన్ కూడా laser projections, Dolby Atmos, spacious lobby, spacious వాష్రూమ్స్తో ఈ పల్నాడులో ఉన్న ఆడియన్స్ అంతా దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఇంకేమైనా ఉంటే మీరు అడగండి, నేను చెప్తాను.
ఎన్ని స్క్రీన్లు సిట్టింగ్?
ఆ, ఇది టోటల్గా ఇది మూడు స్క్రీన్స్ అండి. టోటల్ సీట్స్ అన్ని కలిసి సెవెన్ హండ్రెడ్ సీటింగు, మంచి స్పేషియస్ సీటింగ్, రెక్లైనర్స్ కూడా ఉన్నాయి. ప్రతి ఆడిటోరియంలో, మూడు ఆడిటోరియంలో రెక్లైనర్స్ ఉన్నాయి. స్పేషియస్ సీటింగ్, సిటీ లెవెల్లోనే ఉంటుంది. అన్ని కంఫర్ట్స్ ఇచ్చాం డాల్బీ అట్మాస్తోని అన్నిట్లో.
మూవీస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్?
ఆ, సార్
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు మూవీస్?
ఇది రేపటి నుంచి అండి. రేపటి నుంచి mad square, Robin Hood, Lucifer two, ఆ నాలుగు సినిమాలతో రేపటి నుంచి కంప్లీట్గా స్టార్ట్ అవుతుందండి. ఈ రోజు అంతా ట్రయల్స్ చేస్తున్నాం. రేపటి నుంచి కంప్లీట్గా ఆడియన్స్కి అవైలబిలిటీలో ఉంటాయి థియేటర్స్.
టికెట్స్ ఎలా సార్, ఆన్లైన్?
టికెట్స్ అన్నీ ఆన్లైన్ అండి. డిస్ట్రిక్ట్ ఆన్లైన్, పేటిఎం వాళ్ళు సైట్లో ఉంటుంది అవైలబిలిటీ స్క్రీన్స్ సంబంధించి. రేట్లు కూడా hundred and fifty rupees, recliners two ninety five rupees అండి. అందరు రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. ఆ,